హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఏంటిది అంటే ఇంగో శనగపప్పుతోటి స్వీట్ చేసి పునుకులు వేస్తున్నా. దోశ పిండి కొద్ది అంత మిగిలింది, దాంతో పునుకులు వేస్తాను, మీరు చూడండి. ఫస్ట్ అయితే ఇగో శనగపప్పు ఇగో ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఇది కూడా చూపిద్దామంటే చాలా అంటే చాలా లేట్ అవుతుంది అనేసి ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం చక్కెర కలుపుకుందాము. ఈ పప్పు ఎంత ఉన్నదో చక్కెర కూడా అంత తీసుకుందాము, ఓకేనా? దోశ పిండితోని శనగపప్పు పునుకులు, దోశ పిండితోటి శనగపప్పు పునుకులు, స్వీట్ పునుకులు. ఇంకో ఈ గ్లాస్తో పప్పు పోసుకున్నా, ఈ గ్లాస్తోని చక్కెర. ఇగో కరెక్ట్, ఇంకెక్కువనే పడుతుంది, ఇంకా కొద్ది అంత పోసుకున్నా. ఇగో ఇంకా చాలు. ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఇలాచి, దీంతోనే ఫ్లేవర్ సూపర్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం భక్షాలు చేసుకుంటాం కదా అట్లనే, కానీ నేను దోశ పిండితో చేస్తాను పునుకులు, అంతే. దోశ పిండి చాలా అంటే చాలా మిగిలింది, అందుకోసమనే దోశ పిండితో చేద్దామనేసి చేస్తున్నా. మీలో తెలుసు కావచ్చు చాలామందికి, కానీ ఇవాళ ఇదే నేను చేసేది, అందుకే నేను చూపిస్తున్నా. పిల్లగాళ్ళు రోజు స్వీటు స్వీటు స్వీట్ అని అడుగుతా అంటే సరే తి దోశ పిండి ఎట్లయినా ఉంది కదా అనేసి ఇక ఇవి వేసి నేను పునుకులు చేస్తున్నా. నా వీడియోస్ కంపల్సరీ చూడండి, like share and subscribe compulsory. Subscribe చేసుకున్న వాళ్ళు తీసివేయకండి. నాకైతే ఫుల్ అంటే ఫుల్ బాధ అనిపిస్తుంది, అస్సలు తీసేయకండి, ఉంచండి. ఎందుకు వీడియోస్ బాగా రావట్లేదా, షార్ట్స్ బాగా రావట్లేదా, మరి ఎందుకు తీసేసుకుంటున్నారు, కారణం ఏంటి?
ఇదిగో లేచిన ఇప్పుడు గంటెతోని చక్కెర, ఇలాచి, ఇగో శనగపప్పు మూడు కలుపుకుందాం. ఇగో చూసిండ్లా మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది మొత్తం అంటే మొత్తం. ఎందుకంటే పప్పు హీట్ బాగున్నది కాబట్టి చక్కెర పోయంగానే ఇట్లా అయిపోద్ది. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుందాం మనం. మెత్తగా మిక్సీకి వేసుకొని నెయ్యిలో వేయించుకుందాం, చూపిస్తాం. ఇదిగోండి మంచిగా మెత్తగా అంటే మెత్తగా చేసుకున్నాం, పడుతుంది మెత్తగా అంటే మెత్తగా చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఆన్ చేద్దాం. మళ్ళీ ఆన్ చేసి నెయ్యి, ఇంట్లో వేసిన నెయ్యి ఇది ఇది వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా వేయించుకుందాం ఇంకా మనం మంచిగా. ఈ నెయ్యి అంతా కరిగే వరకు వేయించుకుందాం, చక్కెర అంతా కరిగే వరకు వేయించుకుందాం మంచిగా. మంచిగా వేయించుకున్నాము. ఇప్పుడు ఇది బంద్ చేస్తాను. మంచిగా లూజ్ లూజ్ అయింది చూసిందా. ఇగో ఇప్పుడు ఏం చేద్దామా, ఇవి ఏం చేద్దామంటే ముద్దలు చేసుకుందాం, చిన్న చిన్న ముద్దలు.
ఇగో లడ్డూలు ఇట్లా చేసుకుందాం. అన్నీ కూడా ఇట్లా చేసి పెట్టుకున్నాక చూపిస్తా. ఇంకా అన్ని ఇట్లా లడ్డూ లెక్క చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఏం చేస్తానో మీరు చూడండి. కానీ చాలా అంటే చాలా టేస్టీ, చాలా అంటే చాలా హెల్దీ. మీరు మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. చిన్నపిల్లలకు పెడితే మాత్రం చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే శనగపప్పు ఉంది, చక్కెర ఉన్నది, ఇలాచి ఉన్నది, నెయ్యి ఉన్నది, ఇంకా మినప్పప్పు, బియ్యము. మనం ఇవన్నిటితో చేస్తాం కాబట్టి చాలా అంటే చాలా హెల్దీ, చాలా అంటే చాలా టేస్టీ. ఇంకో ఫస్ట్ నేను చెప్తున్నాను వినండి మంచిగా. ఫస్ట్ శనగపప్పు చాలా అంటే చాలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక మంచిగా ఉన్న నీళ్ళు మొత్తం వడబోసేయాలి. వడబోసేసినాక అందులో మంచిగా శనగపప్పు ఎంత పోసుకున్నామో దానికి తగ్గట్టు షుగర్, మీ ఇష్టం, ఇంకా అది ఎంత పోసుకుంటారో మీ ఇష్టం. తర్వాత ఇలాచి, తర్వాత మంచిగా మూకుడు పెట్టుకొని మంచిగా ఫస్ట్ ఇదంతా మిక్సీకి వేయాలి. మెత్తగా వేసుకున్నాక మూకుడు పెట్టుకొని నెయ్యి వేసుకొని ఇదంతా వేయించుకోవాలి. ఇప్పుడు నేను చెప్తాను, మీరు వినండి. ఏయ్ ఏంది? ఇగో ఇది వచ్చేసి దోశ పిండి. దోశ పిండి ఇందులో ఏంటిది అంటే మినపప్పు, బియ్యం, అంతే, ఏం లేదు. ఇంకా మినపప్పు, బియ్యం. ఇది మనం ఒక చిన్న గిన్నెలోకి తీసుకుందాం. ఇంకో మినపప్పు బియ్యం ఇంత మెత్తగా పట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో దోశ పిండి, ఇందులో కొద్ది అంట అంటే కొద్ది అంత సాల్ట్, ఇంకో చాలు. ఇది ఇంకా మూకుడు పెట్ మూకుడు పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్, ఇదిగో ఇంత ఆయిల్. ఇది మంచిగా అంటే మంచిగా హీట్ కావాలి, అప్పుడే మంచిగా అంటే మంచిగా వస్తాయి. ఇప్పుడు మనం ఇది ఉప్పు వేసినాం కదా, మొత్తం కలిపేసుకుందాం. ఇంకో మరీ లూజ్ ఉండద్దు, ఇగ్గో గిట్లుంటే చాలు. మరీ లూజ్ ఉన్నా కానీ రాదు. కూడా ఎండాకాలం కాబట్టి వాటర్ మాత్రం చాలా అంటే చాలా బాగా తాగండి. చాలా మీకు ఎంత వీలైతే అంత ఎక్కువ తాగండి వాటర్ మాత్రం.
మంచిగా వాటర్ మిలన్ తినండి, సంత్రాలు తినండి, కీరా తినండి, ప్రతి ఒక్కరు తినండి, వాటర్ అన్నీ అన్నీ తినండి. చాలా అంటే చాలా అంటే చాలా మంచిది ఎండాకాలం తింటే. ఇది మంచిగా అంటే మంచిగా మసిలింది. ఇగో దోశ పిండిలు వేస్తున్నా. ఇట్లా ముంచుకుంటే ఇట్లా వేసుకోవాలి. అగో గోలుతున్నాయి, చాలా అంటే చాలా అదిగా గోలుతున్నాయి. చూసిందా ఇట్లా గోలుతున్నాయి. కిచెన్లో ఉంటే బోళ్ళ సౌండ్ కామను, ఏమనుకోకండి బోళ్ళ సౌండ్ వచ్చింది అనేసి. కానీ చాలా అంటే చాలా ఈజీ చేసుకోండి, మాత్రం ఏమీ లేదండి. ఫస్ట్ మీరు శనగపిండి ఉడకబెట్టుకొని పక్కకు పెట్టేసుకోండి. శనగపిండి ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకొని మీరెంత శనగ శనగపిండి అంటాను, సారీ సారీ శనగపప్పు శనగపప్పు మంచిగా ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకోండి. శనగపప్పు మంచిగా ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకున్నాక మంచిగా దానికి ఎంత మీకు చక్కెర పడుతుందో అంత చక్కెర పోసుకోండి. అంత చక్కెర పోసుకున్నాక మంచిగా ఇలాచి వేసుకోండి. ఇలాచి వేసుకున్నాక మంచిగా అంతా మిక్సీకి వేసుకోండి. మిక్సీకి వేసుకున్నాక మంచిగా మూకుడు పెట్టేసి అలా మంచిగా నెయ్యి వేసేసి ఆ పప్పు మొత్తం మెత్తగా అయిందంతా అలా గోలిచ్చేసేయండి. గోలిచ్చేసి పక్కకు తీసుకొని పెట్టుకొని మంచిగా ముద్దలు లెక్క లడ్డు లెక్క చేసుకొని పక్కకు ఇగో ఇట్లా లడ్డు లెక్క చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇగో దోశ పిండి, ఇది మినపప్పును బియ్యం కలిపి దోశ పిండి. ఇంకా దోశ పిండి అంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఎట్లా చేసుకోవాలన్నా, అది నేను చెప్పనవసరం లేదు. ఆ దోశ పిండిలా మంచిగా ముంచుకుంటా ఈ లడ్డూలను ఇట్లా ముంచుకుంటే ఇట్లా వేసుకోండి. ఇగో ఇట్లా రెడీ అయిపోతాయి.
చాలా అంటే చాలా ఈజీ. శనగపిండి అన్నాను ఏమనుకోకండి, శనగపప్పు. అయ్యో అక్క ఇవి మొత్తం ఇచ్చుకపోవా మరి అట్లా ఇట్లా అని మీకు డౌట్ రావచ్చు. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను కదా ఇవి ఎట్లా వచ్చేసినాయో. ఇది ఓన్లీ మినపప్పు బియ్యం అంతే, ఏం వేయలేదు ఇంకా. ఇంకో మళ్ళీ వేస్తున్నా. నూనె మాత్రం చాలా అంటే చాలా మసలాలి. ఇదిగోండి చూడండి, ఇంత నన్ను ఇచ్చుకపోయింది, అసలు ఇంత కూడా ఇచ్చుకపోలేదు. చూసిందా, బోండాలు లెక్క వచ్చినాయి సేమ్. కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. దోశ పిండితోని శనగపప్పుతోని పునుకులు చాలా అంటే చాలా టేస్టీ, చాలా అంటే చాలా హెల్దీ. ఓకేనా? ఇగో ఇది ఇంకో ట్రిప్ తీసిన కదా, ఇంకో ట్రిప్ వేసుకుందాం ఇంకా మనం. నేను సోడా వెయ్యలేదు, ఏం వెయ్యలేదు, అయినా కానీ ఎంత మంచిగా పొంగుతున్నాయో చూసిందా. ఇగో నేను సోడా వెయ్యలేదు, ఏం వెయ్యలేదు, అయినా కానీ ఎంత మంచిగా పొంగుతానయో చూసిందా. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ట్రై చేయండి. ఇప్పటికి నేను రెండు సార్లు చెప్పినా ఎట్లా చేయాలనో సేమ్ అట్లనే చేయండి. కానీ టేస్టీ అంటే టేస్టీ, హెల్దీ అంటే హెల్దీ. చిన్న పిల్లలకు పెడితే మాత్రం చాలా అంటే చాలా హెల్దీ. ఇప్పుడు ఎట్లయినా సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, పిల్లగాళ్ళకి ఇలాంటివి ట్రై చేసి పెట్టండి, చాలా అంటే చాలా మంచిది.
కానీ ఒక దిక్కు గోలినాక ఇంకో దిక్కు మరలేయండి. మీరు అలా వేయడంతో మరలేసిల్లనుకో పప్పు మొత్తం బయటకు వచ్చేస్తుంది. అట్లా మాత్రం చేయకండి. ఒక దిక్కు గోలినాక ఇంకో దిక్కు మరలేయండి. ఇదిగోండి అయిపోయినాయి. ఇంకొక ఆరు ఉన్నాయి అంతే. ఇంకో ఇవి ఆరు ఇల్లు వేసేసుకున్నా. ఇంకా ఇదిగోండి ఇది కూడా తీసేసుకుందాం. ఇంకా అయిపోయినాయి. ఈ పిండి పక్కకు పెట్టేసుకుందాం.
కానీ ఇవి చాలా అంటే చాలా కేర్ఫుల్గా మరలేయాలి. ఏదో మనం వేసినాం కదా మరలేసినాం కదా అని ఉన్నారు అనుకోండి, నూనె మొత్తం ఖరాబ్ అయిపోద్ది. ఎందుకంటే పప్పు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఎందుకోసమని ఫస్ట్ అటు గూలినాక ఇటు తిప్పండి. ఇదిగోండి ఎంత బాగా ఉబ్బినాయో చూడండి. ఇగో ఒపడుతుందా? ఇగో ఇంకో ఇదిగో సేమ్ బొండాలు లెక్క వస్తానే. మీరు మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇవి చేసేటప్పుడు. ఎందుకు అంటే ఖచ్చితంగా నూనె మాత్రం ఖరాబ్ అవుతుంది, పప్పు బయటకు వస్తే మాత్రం. నేను చెప్పినట్టు చెయ్యండి. ఒక దిక్కు గోలినాక ఇంకో దిక్కు మరలేయండి. అప్పటి వరకు మరలేయకండి, ఎందుకు అంటే మొత్తం ఖరాబ్ అయిపోద్ది ఆయిల్ మొత్తం. మళ్ళీ చేసి అయ్యో అక్క మీరు చెప్పిల్లు కదా నేను చేసిన అన్నారు అనుకోండి, నేనేం చేయలేను. మంచిగా అంటే మంచిగా గోల్నే ఇవి కూడా తీసేద్దాం మొత్తం. ఇదిగో నా ఆయిల్ చూసిందా, గింత కూడా ఖరాబ్ కాలేదు. చూసిందా, ఏమన్నా ఖరాబ్ అయిందా? అస్సలు ఖరాబు కాదు. ఒక దిక్కు కోలునాక ఒక దిక్కు మరలేస్తే అస్సలే అంటే అస్సలు ఖరాబు కాదు. ఇదిగోండి ఎంతో టేస్టీ టేస్టీ అయినా దోశ పిండి పునుకులు రెడీ. దోశ పిండితోని స్వీట్ పునుకులు రెడీ. మీకు కనుక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తీసివేయకండి ప్లీజ్. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చేది ఉంటే like, share and subscribe. Bye bye. మరి ఇప్పుడు నేను టేస్ట్ చూస్తాను. ఇదిగో మీరు కూడా ట్రై చేయండి.